హాయ్ అండి అందరికీ. ఎప్పుడైనా banana fry మసాలా వేసి ట్రై చేశారా? చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వాచ్ చేయండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ యాడ్ చేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు యాడ్ చేసేసుకున్న తర్వాత ఒకటి నుంచి రెండు వరకు ఆనియన్స్ అన్న కట్ చేసుకున్నవి, రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని దోరగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు కలిపేసుకోవాలి. పది నిమిషాల ముందు ఉప్పు నీళ్ళలో నానబెట్టుకున్న banana పీసెస్ అందులో యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసేసుకున్న తర్వాత చిటికెడు పసుపు, ఉప్పు రుచికి తగినంత వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు సిమ్లో ఉడికించుకోవాలి. మూడు నిమిషాలు అయిన తర్వాత ప్లేట్ తీసి చూద్దామండి. చూడండి ఎంత చక్కగా కుక్ అయిపోయినాయి banana మొత్తము. ఎక్కువసేపు ఉడికించుకోకూడదు, హార్డ్ అయిపోతుంది. ఒక మూడు నిమిషాలు అయితే కరెక్ట్గా సరిపోతుంది. కారం మీ రుచికి తగినంత. ఎప్పుడైనా ఈ మసాలా వేసుకొని ఫ్రై చేసుకున్నారా? ఏదన్నా చేసుకోలేరా? అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మ్యాగీ మసాలా ఎక్కడైనా సూపర్ మార్కెట్లో ఈజీగా అవైలబుల్ ఉంటుంది. Ten rupees packet, one spoon నిండా ఉంటుంది. అది మొత్తం యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం వేసుకొని ఒకసారి కలిపేసుకొని పైనుంచి కొంచెం కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక్క నిమిషం పాటు సిమ్లో పెట్టుకొని మగ్గనిస్తే సరిపోతుంది. వన్ మినిట్ అయిన తర్వాత ప్లేట్ తీసి చూద్దాం. చూడండి ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. ఒకసారి మొత్తం కలిపేసుకొని గ్యాస్ ఆఫ్ చేయడమే. ఎప్పుడైనా మీరు banana fry అయినా సరే పొటాటో ఫ్రై అయినా చేసినప్పుడు ఇలా మ్యాగీ మసాలా యాడ్ చేసుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది ఈసారి. ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీకు తెలిసిన వాళ్ళతో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం వీడియో చూసే వాళ్ళు ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలాంటి ఈజీ రెసిపీస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్.